హాయ్ అండి, నేను దొండకాయ ఫ్రై చేశాను. అది ఎలా చేశానో చూపిస్తాను అండి. ఇలా చేసుకుంటే ఈజీగా అయిపోతుందండి, తొందరగా అయిపోతుంది. దొండకాయ బాగా కడిగండి, ఇలా చక్రాలుగా కట్ చేసుకున్నాను. ఎలా అయినా కట్ చేసుకోవచ్చు అండి, చిన్న చిన్న ముక్కలు కూడా కట్ చేసుకోవచ్చు, కొంచెం పొడవు అయినా కట్ చేసుకోవచ్చు. కొద్దిగా పసుపు వేసుకోవాలి, అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలండి. నీళ్ళు కొద్దిగా వేసుకోవాలండి. మనం టీ తాగుతాం చూడండి, ఆ కప్పులో ఆ కప్పు అన్ని వేసుకుంటే సరిపోతుంది. ఇవి మంచిగా కలిపేసి విజిల్స్ వేయించానండి, మూడు విజిల్స్. ఈ దొండకాయలు అయితే కొంచెం లావుగా ఉన్నాయి, అందుకని మూడు విజిల్స్ వేయించాను. మరి చిన్న చిన్నగా లేతగా ఉంటే అండి ఒక విజిల్ అయితే సరిపోద్ది. మనకు తెలుస్తుందండి ఒకసారి చేసుకుంటే అవి ఉడికింది ఉడకలేదు అనేది తెలుస్తుంది. ఉప్పు వేస్తున్నాం కాబట్టి అండి మనకి మరీ మెత్తగా అయిపోదు. కొబ్బరి చెక్కలు చిన్నగా కట్ చేసుకోవాలి. దొండకాయ ఫ్రైలో అయినా కర్రీలో అయినా అండి కొబ్బరి పొడి వేసుకుంటే ఇలా పచ్చి కొబ్బరి మన కూర తీసుకు వేసుకుంటే అండి టేస్ట్ బాగుంటుంది. రెండు స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసాను. ఒక మూడు రెమ్మల అలా కరివేపాకు వేసుకున్నాను అండి. కరివేపాకు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, మనకి జుట్టుకు కూడా మంచిదండి. వెల్లి వెల్లిపాయ రెమ్మలు వేసుకున్నాను, ఒక ఏడెనిమిది వేసుకోవాలి. అలాగే కొబ్బరి వేసేసుకునండి, మిక్సీ పట్టేసుకోవాలి. దీనిలోనే ఒక స్పూన్ కారం వేసుకోవాలండి. కారం చూసుకునండి, ఎవరు తినేదాన్ని బట్టి అలా వేసుకోవాలి. వేసుకుని మిక్సీ పట్టేసానండి. అలా చూడండి, ఇలా పొట్టు కింద వస్తుంది. ఇలా పక్కకు పెట్టేసుకోవాలండి. ఎందుకంటే మనం కుక్కర్ విజిలేసేలోపు ఇది చేసేసుకుంటే అండి, ప్రెషర్ ఆగిన తర్వాత మూత తీసేసుకోవాలండి. మంచిగా ఉడికిపోయి ఉంటుందండి ఇది. దొండకాయలన్నీ బాగా ఉడికి ఉంటాయి. అదిగోండి ఇలా ఉడికిపోయినాయి. అలాగే ఓ బాండీ పెట్టుకునండి. ఎప్పుడైనా స్టీల్ దానికండి ఇలా బబుల్స్ వాటర్ పోస్తే కొంచెం హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కిన తర్వాత అండి వాటర్ వేస్తే ఇలా చిలకరిస్తే అండి అలా బాల్స్ కింద పైకి వస్తే మన కర్రీ మాడదన్నమాట. అందుకని అలా హీట్ ఎక్కువైన తర్వాత అండి ఒక రెండు స్పూన్ల అలా ఆయిల్ వేసుకున్నాను.
ఎక్కువ హీట్ ఎక్కిన మూలంటే పొగ వచ్చేసింది. స్టవ్ ఆఫ్ చేసేసాను. స్టవ్ ఆఫ్ చేసండి ఆవాలు కొద్దిగా ఆవాలు కొద్దిగా జీలకర్ర వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి సిమ్లో పెట్టుకున్నా అండి. ఇలా ఎప్పుడైనా పొగ ఎక్కువ వచ్చేసినప్పుడు అండి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. రెండు ఎండుమిర్చిలు వేసుకోవాలండి. ఎల్లిపాయ రెమ్మలు వేసాను దంచి. ఎక్కువ ఎల్లిపాయ రెమ్మలు వేసుకుంటే అండి హెల్త్కి మంచిది, మన టేస్ట్ కూడా బాగుంటుంది దొండకాయ. కొద్దిగా కరివేపాకు వేసేయండి. అలాగే మనం ఈ దీనిలో ఉడికిన దొండకాయ ముక్కలు వేసేసుకోవాలి. నాకైతే ఒక్కొక్కసారి అంటే కరెక్ట్గా ఉడికిపోతాయి, కొంచెం కూడా వాటర్ ఉండదు. కొంచెం ఉందండి వాటర్, నేనైతే వాటర్ కూడా వేసేస్తాను. అందుకని మనం ఫస్ట్ మంచిగా నీట్గా కడిగి కట్ చేసుకోవాలండి దొండకాయలు. బాగా ఎక్కువ ఉంటే అండి నీళ్లు పారవేసేసుకోవచ్చు. నేను కొద్దిగా దగ్గర కరెక్ట్గా వేస్తాను, కొంచెం వాటర్ ఉంది అది కూడా వేసేసానండి. ఇప్పుడు చూసుకోవాలండి, ఈ వాటర్ చూసుకుంటే మనం ఉప్పు వేసాం కాబట్టి మనకు ఉప్పు ఎంత ఉందనేది తెలుస్తుంది, అది చూసి వేసుకోవచ్చండి. కొద్దిగా నీళ్ళు ఉన్నాయి కదా, దాన్ని ఉప్పు చూసేస్తే సరిపోతుంది. అంత ఉప్పుగా ఏమీ లేదండి, కొద్దిగా ఉప్పు పడుతుంది. చూసుకోవాలండి, మరీ ఉప్పు ఎక్కువ వేసుకోకూడదు. ఉప్పు తక్కువైనా తినచ్చు కానండి, దొండకాయలు కొంచెం ఉప్పు ఎక్కువైపోతే అస్సలు తినలేము. చూసుకుని వేసుకోవాలి. దొండకాయలు అయితే నేను ఇలాగా కొంచెము దీంతో ఇలా క్రష్ చేసినట్టు చేశాను, అంటే ముక్కలు ముక్కల కింద లేకుండా. కావాలంటే అలాగే ఉంచేసుకోవచ్చండి. కొద్దిగా ఉప్పు పడుతుంది, చూసుకుని వేసుకోవాలండి ఎంత ఉప్పు పడుతుందో. అందుకని నేను కొబ్బరి మిక్సీ పట్టేటప్పుడు కూడా వేయలేదండి. ఇలా చూసుకుంటే మనకు తెలుస్తుంది. ఇప్పుడు ఈ కొబ్బరి పొడి వేసేసుకోవాలి. ఎప్పుడైనా కొబ్బరికాయ ఈ దొండకాయ కాంబినేషన్ అండి, కొబ్బరి పొడి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అంటే మాకైతే బాగుంటుందండి, ఎవరికి ఇష్టమైతే వేసుకోండి. చాలామంది కొబ్బరి పొడి వేసి వండుతారు. మామూలుగా ఉట్టిగా ఫ్రై చేసుకోవచ్చు, కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు.
మరీ డ్రై కింద అయిపోకుండా అండి, ఇలా కర్రీ కింద ఉంది, బాగుంటుందండి. వేడి వేడి రైస్లోకి బాగుంటుంది, చపాతీలు కూడా వేసుకోవచ్చు. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి దొండకాయ ఫ్రైని. స్కూల్కి వెళ్ళే పిల్లలు ఇష్టంగా తింటారు. చూసుకునండి, కొంచెం నీరు లేకుండా. కర్రీ అయితే బాగుందండి, అన్నీ సరిపోయినాయి. ఇప్పుడు చూసుకున్న తర్వాత లాస్ట్లో అండి నేను సాల్ట్ వేసాను కదా, అప్పుడే కారం అది చూసుకుని, కొబ్బరి వేసిన తర్వాత కారం కూడా చూసుకుని, కారం సరిపోతే కొద్ది కారపొడి కారపొడి కూడా వేసుకోవచ్చు మనం తినేదాన్ని బట్టి. ఇలా మీరు కూడా ఒకసారి చేసుకుని చూడండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. అంతే అండి. ఇలా కొంచెం మెత్త మెత్తగా ఉంటే ఇలా ఇది ఒక వెరైటీగా ఇలా చేసుకోవచ్చు. మీరు కూడా ఇలా చేసుకుని చూడండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, ఎవరికైనా నచ్చుతుంది ఇలా చేసుకుంటే. మళ్ళీ తొందరగా కూడా అయిపోతుందండి. Thank you. Thank you.